హలో అద్దంకి, నేను ఈరోజు అద్దంకిలో గల నర్సరీకి వచ్చేసాను. ఈ నర్సరీ ఎక్కడుందంటే అద్దంకి రేణింగవరం రోడ్ లో కాకానిపాలెం పెట్రోల్ బంక్ పక్కన ఉంది. ఈ నర్సరీ పేరు వచ్చేసి లక్ష్మీ కమలా నర్సరీ. నర్సరీలో వచ్చేసి అన్ని రకాల పూల మొక్కలు, అలాగే కూరగాయల మొక్కలు, vermi compost, vermi wash, rose mix, పూల మొక్కలకు వేసే డిఏపి, అన్ని రకాలు మీకేం కావాలంటే అవి ఉన్నాయి ఈ నర్సరీలో. చామంతులు, గులాబీలు అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. నాకైతే నర్సరీ వదిలిపెట్టి అసలు బయటికి రాబుద్ది కాలేదు. ఇంకా అది కాక షో కోసం పెట్టుకుంటాం కదా కొన్ని రకాల మొక్కలు, అవి కూడా అసలు చాలా రకాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అనేది. అద్దంకిలో వాళ్ళు కానీ అద్దంకి చుట్టుపక్కల వాళ్ళు కానీ మొక్కలు తీసుకోవడానికి అక్కడికి వెళ్ళి వీళ్ళకి మన వీడియో గనక చూపించారంటే డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారు. ఆయన పేరు వచ్చేసి రజనీకాంత్ గారు. చాలా బాగా మాట్లాడతారు. అలాగే మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఎలాగ హెల్తీగా ఉండాలి అనేది కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తారు మొక్కల గురించి. నేనైతే ఒక 3 గులాబీ మొక్కలు తీసుకుని వచ్చేసాను ఇంటికి. అలాగే అద్దంకిలో ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే గనక నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.